నేను నాదను భావము నుండి మనము మనదను భావమునకు మారటానికి యత్నించుదాము. నేను నాదను భావము నుండి మనము మనదను భావమునకు మారటానికి యత్నించుదాము. భిన్నాభిప్రాయాలున్నా సామరస్య జీవనానికై కలసి ప్రయత్నించుదాము. భిన్నాభిప్రాయాలున్నా సామరస్య జీవనానికై కలసి ప్రయత్నించుదాము. విభేదాలు విద్వేషాలు నిప్పురవ్వలు అంతరంగ శాంతిని భంగపరిచే అగ్నికీలలో. విభేదాలు విద్వేషాలు నిప్పురవ్వలు అంతరంగ శాంతిని భంగపరిచే అగ్నికీలలో. ప్రేమ నిండిన హృదయాలు మనవైతే పెనుతుపానులను కూడా శాంతింపచేయవచ్చును. ప్రేమ నిండిన హృదయాలు మనవైతే పెనుతుపానులను కూడా శాంతింపచేయవచ్చును. నిర్మలాంతఃకరణలో మనవైతే దుఃఖ సముద్రాలలో సైతం ఈదవచ్చును. నిర్మలాంతఃకరణలో మనవైతే దుఃఖ సముద్రాలలో సైతం ఈదవచ్చును.